అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో కొన్ని పరిణామాలు చూస్తుంటే పచ్చి అబద్ధాలు ఆడుతూ ఇంటింటికి తిరుగుతున్న ఎమ్మెల్యే. ఎంత పచ్చి అబద్ధాలు నేను మొన్న చెప్పాను, కార్యకర్తల కోసం వాలంటీర్ని వాళ్ళని నడి రోడ్డు మీద వదిలేసిపోతాడని చెప్పాను. నేను ఎంతమంది చెప్పింది ఆ రోజే వాలంటీర్ల దగ్గర కూడా పారిపోయాడు. అలాగే ఇంటింటి తిరుగుతూ పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు. ఎంత పచ్చి అబద్ధాలు అంటే అయ్యన్న పాత్రుడు గారు రౌడీజం చేస్తారు. ఈరోజు ఏంటంటే నీ డెవలప్మెంట్ చెప్పుకోవడం నీకు చేతకాక, నువ్వు ఏం చేసావు ఈ 5 సంవత్సరాల్లో చెప్పుకోవడం నీకు చేతకాక అయ్యన్న పాత్రుడు అరాచకాలు చేస్తాడు, అయ్యన్న పాత్రుడు రౌడీజం చేస్తాడు. మరి 40 సంవత్సరాల్లో రాజకీయ చరిత్ర అయ్యన్న పాత్రుడు గారిది. ఏ రోజు కూడా ఒక్క రూపాయి తీసుకున్నాడని నాకు నిరూపిస్తే ఈ రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటానని చెప్పిన ఏకైక తమ్ముడు నాయకుడు అయ్యన్న పాత్రుడు గారిని మేము ఎప్పుడూ చెప్తున్నాం. ఈ 5 సంవత్సరాల్లో మా ఇంటి మీద పోలీసులు పంపించింది ఎవరు? నువ్వు కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు. మా మీద 18 కేసులు 19 కేసులు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, మీరు కాదు. ఈరోజు అంత అరాచకం చేసి మా ఇంట్లో కూడా పాత ఇంట్లోని జెండా గొడవలు ఆ గొడవలని రేపి మా మధ్యలో అందరి మధ్యలో గొడవలు పెట్టడానికి ప్రయత్నించి చెత్త దరిద్రపు దిక్కుమాల రాజకీయం ఎవరైనా చేశారంటే అది నువ్వు కాదు. ఈరోజు ఏంటంటే అదే సినిమాలో ప్రకాష్ రాజ్ పాత్రలా తయారైంది పరిస్థితి. లోపలేమో అన్ని దరిద్ర పనులన్నీ చేస్తావు, బయటికి మాత్రం నవ్వుతూ తిరుగుతావు. అంత దారుణమైన రాజకీయం చేస్తుందని రాజకీయం అనరు, రాజకీయ వ్యభచారం అంటారు అది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మహిళల మీద నీకు ఏ మాత్రం గౌరవం లేదు. దానికి ఉదాహరణగా చాలా సందర్భాలు ఉన్నాయి. నాతవరంలో అయితే ఒక మహిళలు వచ్చి నిన్ను ప్రశ్నిస్తూ ఉంటే ఆ మహిళలేమో ఓట్లు దండుకుందాం అనుకుంటున్నావో నీ సినిమా అయిపోయింది. ఇంకోటి చెప్తున్నాను, ఇక్కడ మాకు క్లియర్గా మెడికల్ కాలేజ్కి పిడుగురాళ్ళకి ఇచ్చారు, పాడేరుకి ఇచ్చారు, మచిలీపట్నంకి ఇచ్చారు, ఎప్పుడు కూడా అని చెప్పి క్లియర్గా ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ చేశారు. 6th September 2022 New Delhi నుంచి నిర్మాణ్ భవన్ నుంచి రిలీజ్ చేశారు. అప్రూవ్డ్. మన అమ్మవారు పాడేరు అమ్మవారు గుడికి వెళ్తున్నప్పుడు అది కూడా 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు ఇంకా అవుతుంది. ఇక్కడ నువ్వేం చేసావంటే నీకు నర్సీపట్నం జిల్లా హెడ్ క్వార్టర్స్ తెచ్చే సత్తా దమ్ము లేక అపోజిషన్గా మేము ర్యాలీ చేస్తాం, ఒక అర్థం ఉందే. నెక్స్ట్ రోజు నువ్వు ర్యాలీ చేస్తావేటి? నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, ఎమ్మెల్యే ఉన్నావు, నువ్వు మళ్ళీ బైక్ ర్యాలీ చేసి నాకు నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ కావాలి, హెడ్ క్వార్టర్స్ పిచ్చోళ్ళ కనబడుతున్నాం ఏమన్నా? దమ్ముంటే అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీసుకునే బదులు ఆ ముఖ్యమంత్రి దగ్గర నాకు హెడ్ క్వార్టర్స్ కావాలని అడిగే ఏదైనా రోజు నీకు అంత సత్తా ఉందా? తేలేవు. అదే అయ్యన్న పాత్రుడు ఇప్పుడు ఎమ్మెల్యే ఉండి గవర్నమెంట్ ఉండి మంత్రి ఉంటే నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ తీసుకొచ్చేవాడు. అందుకే కదా ఆర్డీఓ బంగ్లాకి అంత ల్యాండ్ వదిలాం, పోలీస్ స్టేషన్కి అంత ల్యాండ్ వదిలాం, ప్రతి దగ్గర కూడా ఆర్ఎన్బి బంగ్లాకి కూడా అంత ల్యాండ్ ఉంది. ఎక్కడైనా ఉందా అంతంత ల్యాండ్లు? ఎందుకంటే నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ అవుతుంది, అది అయ్యన్న పాత్రుడు వల్ల అవుతుంది అని చెప్పి మేము పెడితే, నర్సీపట్నం దురదృష్టం ఏంటంటే ఈ 5 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యే అవ్వడం వల్ల నువ్వు వెళ్ళి నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ తేలేక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ దింపి 25 లక్షల రూపాయలు ఆయన కాన్వేనా హెలిప్యాడ్ నుంచి రావడానికి మున్సిపాలిటీ డబ్బును ఖర్చు పెట్టి ఈరోజు మెడికల్ కాలేజ్ తెలుసుకొచ్చాను 500 కోట్లు పెట్టని చెప్పి అబద్ధం చెప్తున్నావు నువ్వు. అక్కడ క్రేన్లు పెడుతున్నావు, సిమెంట్ ట్యాంకులు పెడుతున్నావు, అక్కడ కన్స్ట్రక్షన్ సరిగ్గా ఏమి జరగట్లేదు. ఏ రోజైనా కన్స్ట్రక్షన్ సైట్కి నువ్వు రివ్యూకి వెళ్ళావు సరిగ్గా? ఆ తర్వాత ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఏమైనా కట్టిస్తున్నారు అనుకో, 50 పడకల హాస్పిటల్ ఎక్స్ట్రా కట్టించారు, కట్టించినప్పుడు వారానికి ఒకసారైనా రివ్యూకి వెళ్తారు. నువ్వు ఎప్పుడైనా రివ్యూకి వెళ్ళి చూసావా? ఏ రోజైనా దాని ఫోటోలు తీసి బయట పెట్టావా? ఎందుకంటే అది దొంగ కాలేజ్ అని నీకు తెలుసు. ప్రభుత్వం డబ్బు ఏదో పెట్టేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమాత్రం శాంక్షన్ అవ్వకుండా రేపు సూట్ కేసు సర్దుకొని నువ్వు పోతే జనాలందరూ కూడా నేను తెద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు ఏమో చేయలేకపోయారని చెప్పడానికి అనుకుంటున్నావా నువ్వు? ఏదో సొల్లు కబుర్లు నర్సీపట్నం జనానికి చెప్పొద్దు. నర్సీపట్నం జనం చాలా తెలివైన వాళ్ళు అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకు నేను ఈ మాట అంటే, రోడ్లు గొయ్యలు తీసినట్టే ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా రోడ్లన్నీ గొయ్యలు తీసేసావు. ఆ గొయ్యల దగ్గరికి నేను వెళ్ళాను, వెళ్ళి ఆ రోజు నేను ఎందుకు అన్ని క్లియర్గా చూపెడుతున్నాను. ఈ గొయ్యలన్నీ ఎవడు తీశాడు? నీకేమో బుర్రా బుద్ధి ఏమైనా ఉందా ఎమ్మెల్యేగా? ఆ గొయ్యలు అలా తవ్వేసావు, పక్కన కాలువ ఉంది, అక్కడ ఇల్లు ఉన్నాయి, ఆ ఇల్లులకు ఆ దిమ్మ ఉంది, కింద పక్కనేమో గొయ్యలు ఉన్నాయి. మరి ఈ గొయ్యలన్నీ ఎప్పుడు కప్పెడతావు? ఎన్ని రోజులు కావాలి నీకు? ఇవన్నీ ఎందుకు తీసావంటే పైప్ లైన్ వేయడానికి అంటాడు. అసలు సోర్సే లేదు, పైప్ లైన్ ఇంకా పెట్టలేదు, గొయ్యలు తీసేసి మొత్తం అర్ధాంతరంగా నాశనం చేసేవారు నర్సీపట్నం మొత్తాన్ని. ఈ రోజు నీకు ఒక సీక్రెట్ ఏంటంటే దీంట్లోని ఆ 142 కోట్లు అయ్యన్న పాత్రుడు గారు తీసుకొచ్చారని మొన్నే చెప్పాను. దాని మీద ప్రెస్ మీట్ పెట్టవు, దాని సోర్స్ ఎక్కడ ఉందో చెప్పవు, దాని ట్యాంక్ కట్టరు. ఈ రోజు ఏమో పైప్ లైన్ వేసిన కాంట్రాక్టర్ గారి చేత ముందు ఎక్స్కవేషన్ చేపించి వాడి దగ్గర డబ్బులు లంచం అడిగావు నువ్వు, అందుకే ఆ కాంట్రాక్టర్ మళ్ళీ రాలేదు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఆ కాంట్రాక్టర్ మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేకి వస్తాడు. మేము ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్గా మళ్ళీ ఆ పైప్ లైన్ అన్ని వేయించి ఇంటింటికి కొళాయి తెప్పించే బాధ్యత మేనిఫెస్టోలో మేము తీసుకుంటున్నామని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇంకోటి, అడవి మధ్యలో రోడ్డుకి పర్మిషన్ తెచ్చానంటారు, నీకేమైనా సిగ్గుందా?
2019లో గవర్నమెంట్ మీద రాకముందే అయ్యన్న పాత్రుడు గారు దానికి లెటర్ రాశారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి. మొత్తం ఈ రోడ్డు అంతా శాంక్షన్ చేయించింది అయ్యన్న పాత్రుడు గారే. దానికి సంబంధించిన ఫారెస్ట్ పర్మిషన్కి అప్లై చేస్తే ఆ ఫారెస్ట్ పర్మిషన్ ఏమో ఆ లెటర్ మీదే పర్మిషన్ ఇచ్చారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఇస్తే మొన్న నీకు తెలియంది ఏంటో నీకు బహిరంగంగా బయట చెప్తున్నాను విను. R&B department కింద పెట్టి ఆ రోడ్డుని మంచిగా వేద్దాం అనుకుంటే దాన్ని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి మార్చమని చెప్పి నువ్వు రిక్వెస్ట్ చేసి ఏదో మరమ్మతులు చేసినట్టు పక్కనున్న ఎర్రమట్టిని గొయ్యిల్లో కప్పేద్దామని ప్లాన్ చేయడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు. నేను జనాలకు కూడా చెప్తున్నాను, మొన్నే కలెక్టర్ గారు నేను నాన్న కలిసినప్పుడు కూడా సార్ ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వ ఉద్యోగం ఒక కానిస్టేబుల్ కూడా గొయ్యిల మీద పడి చనిపోయాడు, ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఆ పర్మిషన్ మేమే అప్లై చేసాము, ఆ ఫారెస్ట్ పర్మిషన్ కూడా అయ్యన్న పాత్రుడు గారి వల్లే వచ్చింది, ఆ ఫైల్ అప్పుడు మూవ్ చేయడం వల్ల రావడం జరిగింది. ఈ ఎమ్మెల్యే ఏమైనా సొల్లు కబుర్లు చెప్తున్నాడు కాబట్టి ఏమన్నా వీలవుతే మోడల్ కోడ్ టైంలో కూడా వీలవుతే జనాలకు ఇబ్బంది కలగకుండా ఏదైనా కొంచెం మరమ్మతులు చేయండి అని అడుగుతున్నాం. అడిగితే కలెక్టర్ గారు అన్నారు నేను కంపల్సరీగా పరిశీలిస్తానని చెప్పారు. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోడ్డు కూడా ఒక హైవే విధంగా ఎట్టి పరిస్థితుల్లోని ఆ మధ్యలో ఉన్న ఆ కొన్ని కిలోమీటర్లు కూడా వేసే బాధ్యత అయ్యన్న పాత్రుడు గారే తీసుకుంటారు. దానికి ఉదాహరణగా కశ్మీర్ రోడ్డే ఉంది, దానికి ఉదాహరణగా సానిక మలవరం నుంచి తాండవాకి వెళ్ళిన రోడ్డే ఉంది. మీరు ఇంకా దాని గురించి అసలు దిగులు పడ అవసరం లేదు గొలుగొండ ప్రజానీకానికి చెప్తున్నాను. ఈ రోజు 6 కోట్లు పెట్టి రోడ్డు తెచ్చాను చూడండి అంటాడు. మరి జోగంపేట రోడ్డు కానీ, కశ్మీర్ రోడ్డు కానీ, లేకపోతే సానిక మలవరం నుంచి వెళ్ళిన రోడ్డు కానీ, జోగినాథపాలెం రోడ్డు కానీ, మళ్ళీ శారదానగర్ రోడ్డు కానీ, ఇంత పెద్ద ట్యాంక్ బండ్ హైవే కింద నీ కళ్ళు కనబడుతున్నాయి గుడ్డోడు నువ్వేమన్నా ఈ రోడ్లన్నీ మరి తెచ్చింది ఎవడు? అయ్యన్న పాత్రుడు కాదు. నీకు దమ్ముంటే అక్కడ RCM school దగ్గర కూడా సెటిల్మెంట్ చేసింది అయ్యన్న పాత్రుడు గారు ఆ రోడ్డు వేయడానికి. అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి కోయిల దగ్గర నువ్వు రోడ్డు వేస్తుంటే నేను మాట్లాడేవాడిని. కానీ ఈ రోజు ఏం చేసావంటే నువ్వు ఎంత దొంగోడు అంటే, ఎంత మోసగాడు అంటే, నువ్వు నాతవరానికి జూనియర్ కాలేజ్ తెస్తానని చెప్పి మోసం చేసావా లేదా? ఒక లెటర్ చూపెడతావు, ప్రెస్ వాళ్ళు పోనీ దగ్గరగా చూపెడతావా? నేను ఈ రోజు చెప్తున్నాను, వాటర్ ప్రాజెక్ట్ ఇదిగోండి 2018లో దగ్గరికి పెడతా జీవోని. నువ్వు దగ్గర పెట్టావు ఎప్పుడైనా జీవోని? దూరంగా పెడతావు, అదిగో జూనియర్ కాలేజ్ వచ్చిందంటావు, అదిగో మేఘాల్లో బిల్డింగ్ వచ్చిందంటావు. ఎంత మోసం ఆ జనాలు మోసం చేయడం నువ్వు ఈ రోజు. అందుకే నేను ఒక మాట చెప్తున్నాను, కొన్ని కొన్ని దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టి గుళ్ళు కడతాను ఇదని చెప్తున్నావట. అన్ని అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి ఎన్ని రోజులు బతుకుతావా నువ్వు? అందుకేనే నేను బాపిరాజు కొత్తపల్లి వెళ్ళిపోతావు సూట్ కేసు సర్దుకొని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఇంకోటి కూడా ఏం చెప్తున్నానంటే మీకు క్లియర్గా ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడే రేపు పండగ చేయబోతున్నారు. అయ్యన్న పాత్రుడు గారు.